హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పాప వాళ్ళ స్కూల్లోనైతే సంక్రాంతి సెలబ్రేషన్ అయితే చాలా బాగా చేశారండి. చూడండి పిల్లలు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారని. ఏ ఫెస్టివల్ వచ్చినా వీళ్ళ స్కూల్లోనైతే చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారన్నమాట. చూడండి పిల్లలు ఎంత క్యూట్ క్యూట్గా డ్రెస్ వేసుకొని వచ్చారండి. సంక్రాంతి ఫెస్టివల్కి అయితే ఇలా లంగా జాకెట్ మాత్రమే వేసుకోవాలి, మోడల్ డ్రెస్సులు అయితే వేసుకోవద్దని చెప్తారండి. చూడండి పిల్లలు ఇలా లంగా జాకెట్ వేసుకొని ఎంత బాగా రెడీ అయిపోయి చాలా బాగా చేస్తున్నారు కదండి డ్యాన్సు. క్యూట్ క్యూట్గా భలేగా ఉన్నారు పిల్లలు, ఎంత ముద్దుగా రెడీ అయ్యి వచ్చారో. మా పాప చూడండి వెనుకకు లాస్ట్ హైట్ ఉంది కదా, తనే మా పాప, చాలా హైట్గా ఉంటుందన్నమాట. చూడండి పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేస్తారన్నమాట ఇలా ఫెస్టివల్స్కి. దసరాకి కూడా చాలా బాగా బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తారండి. ఇలా సంక్రాంతికి కూడా దీపావళికి కూడా సెలబ్రేషన్ చేస్తారు, చాలా బాగా చేస్తారు వీళ్ళ స్కూల్లోనైతే. అన్ని స్కూళ్ళల్లో చెయ్యరు కదా, కొన్ని కొన్ని స్కూళ్ళలో మాత్రమే చేస్తారు. వీళ్ళ స్కూల్లో కూడా చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారు. ముందే చెప్పేస్తారన్నమాట, ఇవి ఇవి తీసుకొచ్చుకోవాలి అని మెసేజ్ పెడతారు. ఈరోజు ఇలా రెడీ అయ్యి అయితే వెళ్ళిందండి మా పాప. ఏదన్నా ఒక బొమ్మ కూడా తీసుకెళ్ళాలంట, తను తె టెడ్డీ బియర్ అయితే తీసుకెళ్ళిందండి. ఇది మా పాప వాళ్ళ క్లాస్ వాళ్ళ పిల్లలు అన్నమాట. వీళ్ళందరూ అన్ని పిల్లలకు సెలబ్రేషన్ చేశారండి. నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకే ఇది సెలబ్రేషన్ చేశారన్నమాట సంక్రాంతి. ఇలా భోగి పళ్ళు కూడా చిన్న పిల్లలకు పోస్తారన్నమాట. ఎల్కేజీ యూకేజీ నర్సరీ పిల్లలకు అలా పోస్తారండి భోగి పళ్ళు. వీళ్ళకైతే పోయారన్నమాట, వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలు కదా అందుకనేసి వీళ్ళకి పోయారు, చిన్న పిల్లలకు పోస్తారండి. మనం లే పేరెంట్స్ కూడా ఇన్వైట్ చేస్తారు కదా, మనం వెళ్తా వెళ్ళేది ఉంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ వెళ్ళగానే బొట్టు పెట్టేస్తారు. పెట్టి ఇలా మన చెంపలకు కూడా గంధం పెట్టేసి ఒక బ్లౌజ్ పీసు కొంచెం పువ్వులు పెట్టి అయితే ఇస్తారండి. అందరికీ ఎంతమంది పేరెంట్స్ వస్తారో వాళ్ళందరికీ అయితే ఇచ్చేస్తారండి. ఫస్టే ముందే గేట్ దగ్గరే ఉంటారన్నమాట. ఫోర్ మెంబర్స్ అయితే ఉంటారు టీచర్స్, అలా పెట్టి ఇచ్చేస్తారు. చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారండి. మరి మీ పిల్లల స్కూళ్ళలో కూడా ఎలా సెలబ్రేషన్ చేశారన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చిందా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తా. Bye bye.